యుద్ధం అంటే భయపడని వాళ్ళు ఎవరైనా ఉంటారా? కానీ చరిత్రలో జరిగిన ఈ యుద్ధాల గురించి మీరు విన్నారంటే ఖచ్చితంగా నవ్వుతారు. ఒకటి పక్షులతో ఒక దేశం యుద్ధం చేసింది. రెండవది ఒక పంది కోసం రెండు దేశాలు యుద్ధంలో పాల్గొన్నాయి. మూడవది బెల్లం నీళ్ల వల్ల వచ్చిన సునామీ లాంటి విధ్వంసం. ఈ మూడు విషయాల్ని మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. బట్ గుర్తుంచుకోండి, ఇవి వినడానికి ఫన్నీగా ఉంటాయి, కానీ నిజంగా జరిగిన real incidents and real wars. The great emu war, Australia versus birds. పంతొమ్మిది వందల ముప్పై రెండు ఆస్ట్రేలియాలోని ఫార్మర్స్కి ఒక పెద్ద ప్రాబ్లం వచ్చింది. అది కూడా ఈ ఈము పక్షుల వలన. ఈ ఈము పక్షులు చాలా ఎత్తుగా ఎగరలేవు. సింపుల్గా చెప్పాలంటే ఆస్ట్రిచ్కి కజిన్ అనుకోండి. బట్ ఆస్ట్రేలియా వాళ్ళకి ఈ ఈమూస్ పక్షులు క్యూట్గా కనిపించట్లేదు. ఎందుకంటే ముప్పై వేలకు పైగా ఈమూస్ వీళ్ళ పంట పొలాల్ని నాశనం చేస్తున్నాయి. ఆస్ట్రేలియా గవర్నమెంట్ ఇంకా సహించలేకపోయింది. ఎన్ఎఫ్, ఇంకా వార్ని డిక్లేర్ చేస్తున్నాము అని ఈమూస్ మీద యుద్ధం ప్రకటించింది. ఇక ఆర్మీ రంగంలోకి దిగింది. సోల్జర్స్, మెషిన్ గన్స్, ట్రక్స్ అందరూ కూడా యుద్ధానికి రెడీగా ఉన్నారు. కానీ ఈ ఈమూస్ ఈ వార్ని అంత సీరియస్గా తీసుకోలేదు. చాలా కామెడీగా ఆ గన్స్ ముందు నుంచే పరిగెడుతూ ఉన్నాయి. సోల్జర్స్ మాత్రం ఒక్కదాన్ని కూడా కాల్చలేకపోయారు. ఇదంతా చూడడానికి ఒక పార్క్యూర్ మొబైల్ గేమ్ లాగా అయిపోయింది. లాస్ట్కి ఆస్ట్రేలియా గవర్నమెంట్ ఈ యుద్ధంలోని మేమే ఓడిపోయాము అని అఫీషియల్గా కూడా అనౌన్స్ చేసింది. అలా పక్షులతో యుద్ధంలో ఓడిపోయిన మొదటి దేశం అయింది. పిగ్ వార్ పద్దెనిమిది వందల యాభై తొమ్మిదిలోని యుఎస్ అండ్ బ్రిటన్ మధ్య ఒక స్ట్రేంజ్ వార్ స్టార్ట్ అయింది. అది కూడా ఒక పంది వలన. శాన్ జువాన్ ఐలాండ్ అనే చిన్న ఏరియాలోని బ్రిటిష్ ఫార్మర్ పందుల్ని పెంచేవాడు. అక్కడే యుఎస్ అతను కూడా ఉండేవాడు. ఒక రోజు ఈ బ్రిటిష్ పిగ్ ఈ అమెరికన్ అతను పెంచుతున్న గార్డెన్లోకి వెళ్ళి బంగాళదుంపలు తినేసిందంట. యుఎస్ వాడికి బాగా కోపం వచ్చి ఆ పందిని గన్తో కాల్చి చంపేశాడు. ఇంకేముంది, కథం. పిగ్ని చంపడం వల్ల ఇంటర్నేషనల్ క్రైసిస్ స్టార్ట్ అయింది. బ్రిటన్ సోల్జర్స్ వచ్చారు, యుఎస్ సోల్జర్స్ కూడా వచ్చారు. టెన్షన్ మాత్రం పీక్ లెవెల్లో ఉంది అక్కడ. బట్ లక్కీగా ఎలాంటి గన్ షాట్స్ జరగలేదు. కానీ పన్నెండు సంవత్సరాల వరకు ఈ ఐలాండ్ని ఈ రెండు దేశాలు కంట్రోల్ చేశాయి ఈ గొడవతోనే, లైక్ జాయింట్ కస్టడీ లాగా. ఫైనల్గా జర్మన్ ఎంపరర్ వచ్చి ఈ పిగ్ డ్రామా చాలు, కానీ ఈ ఐలాండ్ని యుఎస్ఏకి ఇచ్చేయండి అన్నాడు. ఇంకా బ్రిటన్ కూడా ఇచ్చేయండి సార్ అని చెప్పి ఇచ్చేశారు. అలా ఈ పంది యుద్ధం ఎండ్ అయింది. మూడవది గ్రేట్ మొలాసెస్ ఫ్లడ్. బెల్లం పానకమే సునామీ అయి మీదకు వచ్చింది. పంతొమ్మిది వందల ఇరవై బోస్టన్ సిటీలోని ఒక హ్యూజ్ స్టోరేజ్ ట్యాంక్లోని మొలాసెస్ అంటే బెల్లం సిరప్ని స్టోర్ చేశారు. దీన్ని రమ్ అండ్ ఆల్కహాల్ తయారు చేయడానికి ఉపయోగించేవారు. కానీ జనవరిలోని ఒక చల్లని సాయంత్రాన్న ఈ ట్యాంక్ బర్స్ట్ అయింది.
ఈ ట్యాంక్ పేలడం వల్ల two million gallons of hot molasses city streets లోని చక్కగా సునామీలాగా ప్రవహించింది. దీన్ని సునామీతో ఎందుకు కంపేర్ చేశామంటే దీని వలన బిల్డింగ్స్ అన్ని పడిపోయాయి. ప్రజలు ఈగల్లాగా ఈ బెల్లం పాకంలో చిక్కుకుపోయారు. గుర్రాల బళ్ళు ముందుకి కదలట్లేదు. ఇంకా చెప్పాలంటే రోడ్స్ అన్ని కూడా క్యాండీ చాక్లెట్ లాగా మారిపోయాయి. ఈ బెల్లం సునామీ వలన ఇరవై ఒక్క మంది చనిపోయారు. అంతేకాదు, ఈ ఇన్సిడెంట్ వలన కొన్ని సంవత్సరాల వరకు బోస్టన్లోని స్వీట్ స్మెల్లే వచ్చింది. ఇది వార్ కాదు, కానీ ఒక స్వీట్ డిజాస్టర్. పక్షులతో వార్, పంది వల్ల పొలిటికల్ డ్రామా, బెల్లం సునామీ. హిస్టరీలో కొన్ని ఈవెంట్స్ చూడగానే ఫిక్షన్ లాగా అనిపిస్తాయి, బట్ ఇది రియల్ లైఫ్ కామెడీ. మీకు ఈ త్రీ ఇన్సిడెంట్స్లో ఏది నచ్చిందో కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి crazy, shocking, fun and history వీడియోస్తో మళ్ళీ వస్తాను.